హైదరాబాద్లో మాదక ద్రవ్యాల ముఠాలు రెచ్చిపోతున్నాయి. విదేశాల నుంచి ఖరీదైన డ్రగ్స్ తెప్పించి నగరంలో విక్రయిస్తున్నారు. విద్యార్థులను బానిసలుగా మార్చి దందా కొనసాగిస్తున్న ముఠా గుట్టు రట్టు చేశారు టీజీ న్యాబ్ పోలీసులు. ముగ్గురు విక్రేతలతో పాటు ఎనిమిది మంది వినియోగదారులను పోలీసులు అరెస్ట్ చేశారు.
రాష్ట్రంలో పోలీసులు పటిష్ట చర్యలు తీసుకుంటున్నప్పటికీ మాదక ద్రవ్యాల దందా యథేచ్ఛగా కొనసాగుతోంది. విదేశాల్లో దొరికే ఓషన్ గ్రోన్ డ్రగ్ హైదరాబాద్కు పాకింది. స్మగ్లర్లతో చేతులు కలిపి ఒక్క డోస్తో కిక్కు ఎక్కించే ఓజీ, ఎల్ఎస్టీ బ్లాట్స్ ను సరఫరా చేస్తున్న ముఠా దందాను టీజీ న్యాబ్ పోలీసులు ఛేదించారు. హైదరాబాద్కు చెందిన మహ్మద్ అక్రమ్, ప్రణయ్, రోహన్ ముగ్గురు కలిసి ముఠాగా ఏర్పడి ఓజీ, ఎల్ఎస్టీ బ్లాట్స్ ను విద్యార్థులకు సరఫరా చేస్తున్నారు. ఓ స్మగ్లర్తో చేతులు కలిపి విదేశాల నుంచి తక్కువ ధరకు తెప్పించి విద్యార్థులకు గ్రాముకు నాలుగు వేల చొప్పున అమ్ముతున్నారు. సంపన్న వర్గాల పిల్లలు, అంతర్జాతీయ విద్యా సంస్థలో చదువుతున్న విద్యార్థులే లక్ష్యంగా ఆరు నెలలుగా దందా సాగిస్తున్నట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది.
డ్రగ్స్ కన్జ్యూమ్ చేస్తున్నారు వాళ్ళు, కొంచెం యంగ్స్టర్స్ are consuming drugs అని కొన్ని details we had received some inputs. ఆ ఇన్పుట్స్ని బేస్ చేసుకుని in coordination Karkhana police team has developed those leads. దాంట్లో మాకు ఒక ఫ్యూ కన్జ్యూమర్ డీటెయిల్స్ వచ్చినాయి. వీళ్ళందరూ are under the age of thirty and some of them are under the age of twenty. So ఈ ఎయిట్ పర్సన్స్ని, ఎయిట్ కన్జ్యూమర్స్ని వి అప్రిహెండెడ్ దెమ్. వాళ్ళతో మాట్లాడినప్పుడు they have all of them have tested positive for drugs.
షాద్నగర్లోని ప్రముఖ విద్యా సంస్థలో ఎక్కువ మంది విద్యార్థులు ఓజీకి అలవాటు పడినట్టు టీజీ న్యాబ్ పోలీసులు గుర్తించారు. కార్ఖానా పోలీసుల సహకారంతో మత్తుముఠా కదలికలను గమనించి అదుపులోకి తీసుకున్నారు. ముగ్గురు నిందితులతో పాటు వినియోగదారులను అరెస్టు చేశారు. షాద్నగర్ విద్యా సంస్థలో చదువుతున్న ఇరవై మంది విద్యార్థులు ఈ ముఠా నుంచి ఓజీ, ఎల్ఎస్టీ బ్లాట్స్ కొనుగోలు చేసినట్టు పోలీసులు గుర్తించారు. తల్లిదండ్రుల సమక్షంలో వారికి కౌన్సిలింగ్ ఇచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. మరోవైపు విదేశాల్లో లభించే ఓజీని హైదరాబాద్ చేరుస్తున్న ప్రధాన సూత్రధారి కోసం పోలీసులు వేట కొనసాగిస్తున్నారు. మాదక ద్రవ్యాల కట్టడిలో ప్రజలు భాగస్వాములు కావాలని టీజీ న్యాబ్ పోలీసులు కోరారు. క్వింటాల్ కంటే ఎక్కువ ఉండే గంజాయి సమాచారం ఇస్తే రెండు లక్షల రూపాయలు రివార్డు ఇస్తామని అధికారులు తెలిపారు. సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని వివరించారు.